అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నీవు ఈ సమయమందు ఏమియూ మాట్లాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. ఎస్తేరు గ్రంథం నాలుగు పద్నాలుగు. ఎస్తేరు యొక్క పెద్ద తండ్రి కుమారుడైన మొర్దెకై హామానునకు వంగి నమస్కరించనందున అతడు మొర్దెకైనే గాక యూదులందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఎస్తేరు మూడు ఆరు. హామాను కూడా ఒక విధంగా సాతాను వలె తనకు మ్రొక్కుటకు నిరాకరించిన విశ్వాసులను కోపముతో హింసించసాగెను. దుష్టుడైన హామాను యూదా జనాంగమంతటినీ సంహరించగోరెను. అతని ఉపాయము విజయవంతమైన ఎడల యూదులందరూ ఒక్క దినముననే చంపబడి ఉండేవారు. అయితే ఆయన ప్రజలైన యూదులు రక్షించబడినట్లు ఆ సమయములో దేవుడు ఎస్తేరును లేపెను. ఆమె అంత ఉన్నత స్థితికి ఎందుకు తీసుకుని రాబడనో ఆమె ఎరగదు. కానీ శత్రువు పన్నాగము తెలపబడినప్పుడు ఆమె పెద్ద తండ్రి కుమారుడు పైన పేర్కొనబడిన మాటలను ఆమెతో చెప్పెను. ఎస్తేరు నాలుగు పద్నాలుగు. అంత్యదినముల యందు క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తకు మ్రొక్కని విశ్వాసులు మొర్దెకైకి సాదృశ్యంగా ఉన్నారు. ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చెయ్యని వారు హతము చేయబడుదురని ప్రకటన పదమూడు పదిహేను నందు చదువుచున్నాం. ప్రకటన పన్నెండు ఐదులో చెప్పబడిన మగ శిశువు ఆ ప్రతిమకు సూచనగా ఉన్నాడు. వెయ్యేండ్ల పాలనలో ఇనుపదండముతో ఏలనయున్న జయించువారు వీరు. ప్రకటన గ్రంథం రెండు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ప్రకటన పన్నెండు ఒకటిలో చెప్పబడిన సూర్య చంద్ర నక్షత్రములను ధరించిన స్త్రీ సంఘమునకు సాదృశ్యంగా ఉంది. యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక పేర్లలో ఒకటి నీతి సూర్యుడు, మలాకి నాలుగు రెండు. చంద్రుడు తనకు తానే ప్రకాశించక సూర్యకిరణములు తన మీద పడుట ద్వారా వెలుగునిచ్చును. స్త్రీ పాదముల క్రింద ఉన్న చంద్రుడు దేవుని యొద్ద నుండి వర్తమానం పొంది సంఘమునకు అందించు ప్రవక్తలను గురించి మాట్లాడుచున్నాడు. పన్నెండు నక్షత్రములు పన్నెండు మంది అపోస్తలులకు సాదృశ్యముగా ఉన్నవి. శత్రువు మగబిడ్డను మృంగివేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రకటన పన్నెండు నాలుగు. ఇట్లు ఎందరైతే జయశాలురుగా ఉండకూరుచున్నారో వారందరూ శ్రమలు మరియు హింసలు పొందవలెను. కానీ అంతమున వారు బహుమానము పొంది క్రీస్తుతో ఏలెదరు. భూమిపైనున్న విశ్వాసులకు గొప్ప హింసలు కలగబోచున్నవి. అట్టి దినములు బహు సమీపంగా ఉన్నవి. కమ్యూనిస్టు దేశములలోనూ రోమన్ క్యాథలిక్ దేశములలోనూ శత్రువు విశ్వాసులకు బహుహింసలను నష్టములను కలిగించుచున్నాడు. యూదులు ఎంతో గొప్ప అపాయంలో ఉన్నట్టు ఎస్తేరునకు తెలియకుండెను. అదేవిధంగా క్రైస్తవులు కూడా అనేక అపాయములలో ఉన్నట్లు మనమును ఎరగము. ఇవన్నీ రహస్యముగా జరుగుటను బట్టి విశ్వాసులందరి మీదకి వచ్చు అపాయమును మనం ఎరగము. ఎస్తేరు యూదులకు కలగబో అపాయమును గుర్తించి విజ్ఞాపన చేయునట్లు ఆమె పురికొల్పబడెను. ఒక్క వ్యక్తి యొక్క విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప విడుదలనిచ్చెను. మనం కూడా కొద్ది మందిమైనను మన ప్రార్థన ద్వారా అనేక విశ్వాసులను శ్రమల నుండి, హింసల నుండి తప్పించగలము. Praise the Lord.